Hi friends, welcome to my channel. Sari పెట్టికోటికి can can ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. ఇవి డ్రెస్సులకైనా ఫ్రాకులకైనా మనకి చాలా అందంగా ఉంటుందండి ఇది వేసుకుంటే. కింద నేను గోల్డ్ కలర్ తీసుకున్నానండి. Can can వచ్చేసి వైట్ కలర్ తీసుకున్నానండి. ఫోర్ మీటర్స్ తీసుకున్నానండి. ఇవి మనం పె శారీ పెట్టికోటి తీసుకున్నానండి నేను. అది శారీ పెట్టికోటిని మనం ఒక పక్క మొత్తం విప్పేసేసేయాలండి. మధ్య కుట్టు ఉంటుంది కదా, కుట్టు విప్పేసేసుకొని నేను మొత్తం పొడవంతా పెట్టేస్తున్నానండి. ఏమి మర్చి కుట్టడం అట్ట ఏం చేయలేదు. మిషన్ కిందకి అట్లా పాదం కిందకి పాని చేసుకుని మొత్తం అట్లా సెట్ చేసేసుకొని, అది can can ఉంది కదండి, నేను అది టూ డబల్ మడత మీద తీసుకున్నాను. దాన్ని ఏం కట్ చేయలేదు, డబల్ మడత మీద అట్లాగే పెట్టేసుకుంటున్నానండి. ఇవైతే మనకి నేనైతే ఫోరే తీసుకున్నానండి. మీకు ఫైవ్ మీటర్స్ కావాలన్నా కూడా మనకి బాగా ఇట్లా బుట్టలాగా రావాలంటే కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చండి. ఫోర్ అయినా ఫైవ్ అయినా తీసుకోవచ్చు. కిందకి మరీ కిందకి ఉంచకుండా రెండు మీటర్ రెండు ఇంచులు అట్లా నేను వదిలేసుకొని పైకి పెట్టేసుకొని కుట్టుకుంటున్నానండి. మీకు ఏమన్నా కరెక్ట్గా రావాలంటే ఒక డిస్ ముక్కతోటి మొత్తము మీరు కింద వేసేసుకొని, మిషన్ మీద కాకుండా కింద వేసేసుకొని ఒక డీస్ ముక్కతోటి మొత్తము గీసేసుకుంటే నీట్గా మనకు వంకలు టింకలు రాకుండా నీట్గా వస్తుందండి. చూడండి, అది ఫిల్టర్ ఎట్లా పెడుతున్నాను చూడండి. ఫిల్టర్ చూడండి, ఫస్ట్ ఒకటి ఇట్లా ముందు పెట్టేసేసి మళ్ళీ కుట్టేసుకున్నాను చూడండి. మళ్ళీ కిందకి పెట్టాలండి, కిందకి మళ్ళీ ఇంకొక ఫిల్ట్ వేయాలి. అట్లా వేస్తే కొంచెం ఇట్లా లేచినట్టు స్టిప్గా ఉంటుందండి, మనకి బుట్టలాగా కూడా బాగా వస్తుంది. చూడండి, ముందుకు ఒకటి ఫిల్టర్ ఇట్లా మడుస్తున్నాను, మళ్ళీ కిందకి మడుస్తున్నాను చూడండి ఫిల్ట్ని. అట్లా మొత్తము నీట్గా చూసుకుంటా can can మొత్తం కొంచెం మనం సరిపోయేటట్టు మొత్తం చూసుకుంటూ కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రాకులకైనా lehanga లకైనా చాలా బాగుంటుందండి.
చివరికి వేసుకుంటే మనకి ఏమన్నా పట్టుకోకుండా ఉంటుందండి, మన గుచ్చుకున్నట్టు ఏం లేకుండా లేసినట్టు ఏం లేకుండా ఉంటుందండి. కుట్టు చివరికి వేసుకోవాలండి, మొత్తం అట్లాగనే వేసుకుంటే పోవాలి. కొంచెం కుట్టుకునేటప్పుడు చూసుకొని కుట్టుకోవాలండి, కొంచెం can can స్టిప్గా ఉంటుంది కదా, వంగదండి, కష్టం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కుట్టాను. కుట్టాక చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందోను. ఫిల్ట్ ఫిల్ట్గా చూడండి ఫ్రెండ్స్ ఎట్లా కనిపిస్తుందనో. మొత్తం కుట్టేసాను. కుట్టేసేసాక అది తిప్పేసేసాను. తిప్పేసేసి కొంచెం పైన పైన గట్టిగా రబ్ చేసుకుంటే మనం ఊడదీసాం కదా ఫ్రెండ్స్, గట్టిగా ఉంటుంది. రెండు కలిపి జాయింట్ చేసేసుకుంటే తిప్పేసుకుంటే అయిపోతుంది అయిపోతుంది మనం లేదా can can కుట్టడము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందనో. చూడండి ఇదంతా అంబ్రెల్లా లాగా పెద్దగా గేరా వచ్చింది చూడండి, అంబ్రెల్లా లాగా చాలా బాగుంటుంది.